Hello friends, welcome back to our channel. Friends, మనకు టీజీపీఎస్సీ గ్రూప్ 1 రిజల్ట్స్కి సంబంధించి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు టీజీపీఎస్సీ నుంచి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీని మనకు ముఖ్యంగా దేనికి సంబంధించిందంటే రీసెంట్గా ఒక న్యూస్ పేపర్లో మనకు ఈ గ్రూప్ 1కి సంబంధించిన న్యూస్ అయితే వచ్చింది. అదేంటంటే అమ్మకానికి టీజీపీఎస్సీ గ్రూప్ 1 పోస్టులు అని చెప్పేసి ఆ టైటిల్ తోటి ఒక న్యూస్ రావడం జరిగింది. అది మనకు వాట్సాప్లో చాలా వైరల్ అయినటువంటి న్యూస్. సో దానికి సంబంధించి మనకి ఇక్కడ టీజీపీఎస్సీ బోర్డు స్పందిస్తూ అదంతా మనకు టోటల్లీ అది ఫాల్స్ అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఏదైతే ఆ పర్టికులర్ సోషల్ మీడియా ఉంటుందో దానిపైన మేము కంప్లైంట్ కూడా, అంటే పోలీస్ కంప్లైంట్ కూడా రేజ్ చేశామని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే మెన్షన్ చేశారు. సో ఏదైతే ఇట్లా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఇటువంటివి మీరు నమ్మకూడదని చెప్పేసి అభ్యర్థులను అంటే తప్పుదోవ పట్టించే విధంగా ఈ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఈ న్యూస్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. ఇంకా దాంతోపాటుగా ఈ గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఏదైతే రిజల్ట్స్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అనేటువంటిది కమిషన్ చేస్తుంది. అండ్ దాంతోపాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పేపర్ వైజ్ మార్క్స్ అనేటువంటివి క్యాండిడేట్ లాగిన్, మనకి ఏదైతే క్యాండిడేట్ సంబంధించిన లాగిన్ పేజ్ ఉంటుంది కదా, దాంట్లో మేము ఈ పేపర్ వైజ్ మార్క్స్ అనేటువంటి ఇవ్వబోతున్నాం. అండ్ దాంతోపాటుగా ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ కూడా మేము వెరీ షార్ట్లీ అనమాట, అంటే త్వరలోనే వీటికి సంబంధించిన రిజల్ట్స్ అనేటువంటి మేము డిక్లేర్ చేయబోతున్నట్లు ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. అంటే మాక్సిమం మనకు ఈ వీకెండ్ are లేదా నెక్స్ట్ వీక్లో మనం ఈ గ్రూప్ 1కి సంబంధించిన రిజల్ట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. వన్స్ మనకు గ్రూప్ 1కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చిన తర్వాత గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి సంబంధించి కూడా 1 వీక్ ఆర్ 10 డేస్ గ్యాప్ తోటి మనకు మొదటగా గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 3 వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇది మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఒక అప్డేట్. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఈ ఫాల్స్ న్యూస్ అనేటువంటిది చాలా స్ప్రెడ్ అవుతుంది. ఈ గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారో వీటిని మీరంతా నమ్మకండి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ప్రాసెస్ అనేటువంటిది ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, అంటే జీరో ఎర్రర్స్, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మేము ఈ ప్రాసెస్ చేస్తున్నాం. సో అది కూడా విత్ ఇన్ షార్ట్ టైంలోనే ఈ రిజల్ట్స్ అనేటువంటి మేము ప్రకటించబోతున్నట్లుగా వీళ్ళు ఇక్కడ దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఇది మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ మనకు గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి కూడా మాక్సిమం మనకు మార్చ్ ఎండ్ లోపు ఈ 1 అండ్ 2, 3కి సంబంధించిన రిజల్ట్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనమాట. సో ఇది దీనికి సంబంధించి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.